నా వెంటే ఉన్నాడు మొదటి నుంచి కూడా నా వెంటే ఉన్నాడు ఆయన పార్టీ పరంగా సేవలు అందించినాడు కాబట్టి ఆయనకి ఎస్సీసీ అధ్యక్షన్ నియమించడం జరిగింది రాష్ట్ర అధ్యక్షన్ తరఫున ఏదన్నా ఈ మనకి ఇప్పుడు వాళ్ళంతా కూడా సన్మానాలు కాదు ఉండేది పార్టీ పరంగా పార్టీని బలోపేతం చేసి పార్టీని ముందుకు తీసుకుపోయే బాధ్యత మీకు అప్పచెప్పినాడు కాబట్టి అవి గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ముందు పోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎక్కువగా యువతని మన పార్టీ దగ్గర దగ్గరకు పిలుచుకొని వాళ్ళ ద్వారానే పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను ఏదన్నా ఎందుకంటే గతం రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా ఉండింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ప్రభుత్వం నడిచింది మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉంది అనేది కూడా మనం తీసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ డెవలప్మెంట్ లో భాగంగానే పదివేడు హాస్పిటల్ మెడికల్ కాలేజీ తీసుకొచ్చి పేదలను దృష్టిలో పెట్టుకొని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి ఆ మంచి కార్యక్రమాన్ని కూడా మనం చూసాం ఏదన్నా నారు నడికి దగ్గర స్కూళ్లు కానీ హాస్పిటల్స్ కానీ బాగా చేసిన పరిస్థితులు కూడా చూసాం ఇప్పుడు చాలా డెవలప్మెంట్ లో భాగంగా ఓడ రైవ్లు అయితేనేమి తర్వాత ఎయిర్పోర్ట్లు అయితేనేమి అన్ని రకాలుగా డెవలప్మెంట్ లో భాగంగానే ఈరోజు ముందుకు పోతా ఉన్న పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతగా పనిచేశాడు ఇంకా స్కీముల అమ్మఒడి పేదోళ్ళ కోసం పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా ఇరవై ఐదు లక్షలు ఒక కుటుంబానికి ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఆరోగ్యశ్రీ చేయడం జరిగింది వాళ్ళ నాయన గుర్తుగా అది ఇంకా పెంచుకుంటూ పోయి పేదలు సహకారం ఇచ్చే విధంగా చేసినాడు ఎందుకంటే పేద ఉన్న రోగాల్ని తట్టుకోవాలంటే పేదోళ్ళు ఈ ఇరవై ఐదు లక్షలు ఆ కుటుంబానికి ఇస్తేనే ఏదైనా కానీ వాళ్ళు ఆరోగ్యపరంగా ఉంటా అని చెప్పేసి ఒక చేసిన కార్యక్రమం చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది గతంలో రెండు లక్షల రూపాయలు ఉండే తర్వాత ఐదు లక్షలు పెంచిన దాని నుంచి మళ్ళీ ఇరవై లక్షలు పెంచిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం ఆ విధంగా ఆరోగ్యశ్రేణి కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితి ఆరోగ్యశ్రేణి నిర్వీరం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది మెడికల్ కాలేజ్ అన్ని కూడా ఉన్న మెడికల్ కాలేజ్ ఓపెన్ అయ్యి మన ఆధ్వని మెడికల్ కాలేజ్ కూడా రెండు వేల ఇరవై లాస్ట్ కదా ఓపెన్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితిని ఈ రోజు అది ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా డెవలప్మెంట్ లో భాగంగానే ఆయన చేస్తే చంద్రబాబు నాయుడు ఉత్తు తామీలు ఇచ్చి అవి నెరవేర్చే పరిస్థితి ఎందుకంటే బడ్జెట్ మనకి ఎంత ఉంది బడ్జెట్ ప్రకారంగానే మనం ఏదైనా గానీ హామీలు ఇవ్వాలి ఆ విధంగా ఆలోచన చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఆయన గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలించినప్పుడు ఏమి ఇవ్వకనే ప్రజలకి నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాడు మన జగన్మోహన్ రెడ్డి మన ఆదాయాన్ని ఆలోచన చేసి ఆ దాని ప్రకారంగా హామీలు ఇచ్చి దాని ద్వారా కొన్ని అప్పు చేసి వస్తుంది కాబట్టి ఆయన కింద తక్కువ అప్పులు చేసి మూడు లక్షల రూపాయలు మూడు లక్షల కోట్లు చేసి అది ప్రజలకు అందించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను అందరూ సుఖంగా ఉన్నారు రైతులు సుఖంగా ఉన్నారు రాష్ట్రంలో బడుగు బడుగు బలైన వర్గాలకి కూడా ఇచ్చినామీలు నెరవేర్చుకుంటూ చేయుత చేదోడు ఇవన్నీ కూడా అమ్మఒడి ఆరోగ్యశ్రీ రైతు భరోసా అన్నీ ఇలాంటివన్నీ కూడా ఇచ్చిన పరిస్థితి మనకు నిలబడతా ఉంది మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితి అలాంటివి ఏమీ లేవు ఏ విధంగా లేకపోయినా కూడా అప్పుడే చంద్రబాబు నాయుడు లక్ష కోట్ల అప్ప పరిస్థితి కూడా మనం చూసాం మళ్ళీ ఈ విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉందని చెప్పేసి ప్రజలకు తీసుకోవాలి మన అన్న కూడా ఎవరైతే ఈ రోజు కమిటీలో ఉన్నారు వాళ్ళంతా కూడా తీసుకోవాలని చెప్పేసి అందరూ కలుపుకొని ఆ పార్టీని బలోపేతం చేసి మీకు అంతా కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను ఏదన్నా కూడా మీకు అండగా నేను ఉంటానని చెప్పేసి మన పార్టీ అండగా ఉంటానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ బాగా ఇచ్చిన పదవి న్యాయం చేయమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను మా వైఎస్ రెడ్డి గారికి అలాగే జయ రెడ్డి గారికి మా చంద్రకాంత్ రెడ్డి గారికి మీ పదవి ఇచ్చినందుకు ఈ పదవి నాకు ఇచ్చినారు కాబట్టి పార్టీ కష్టపడి చేసి పదవి న్యాయం న్యాయం చేస్తానని కష్టపడి ప్రజల్లో న్యాయం చే ప్రజల కోసం పోరాడతామని ప్రజలకు అండగా ఉంటామనిపేసి నేను పదేసి న్యాయం చేస్తామని మా సాక్షరత గారా నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కోరుకుంటున్నాను ధన్యవాదాలు